బాలబాలికలు సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని పాలకుర్తి సిఐ గట్ల మహేందర్ రెడ్డి సూచించారు. శుక్రవారం పాలకుర్తి హైస్కూల్ ఆవరణలో girl child environment club police శాఖ సంయుక్త ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ బాలికలు స్వయం సమృద్ధి సాధించే దిశగా ముందుకు సాగాలన్నారు. సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. చదువులపై ప్రత్యేక శ్రద్ధ సారించాలని, తమ లక్ష్యాలను నెరవేర్చుకునే దిశగా ముందుకు సాగాలని హితావు పలికారు. ఈ కార్యక్రమంలో ప్రొబేషనరీ ఎస్ఐ రాజేందర్, ప్రభుత్వ వైద్యాధికారులు డాక్టర్ సిద్ధార్థరెడ్డి, డాక్టర్ స్వప్న, ఆరోగ్య ఆశా కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సో మరి ఎట్లా మరి మీరు?
ముద్దు బిడ్డలమైన మేము మా పెద్దల సూచనల మేరకు వారి స్ఫూర్తిదాయకమైన ప్రసంగముల ద్వారా మేము నేర్చుకున్న ప్రకారము ఈ రోజు నుండి సామాజిక మీడియాలలో ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇలాంటి సామాజిక మీడియాలలో పాల్గొనమని, మా అమూల్యమైన సమయాన్ని దుర్వినియోగపరచమని మా పెద్దల పేరిట మేము ప్రమాణం చేస్తూ భావి భారతావనికి చక్కని బాట వేయడానికి మేము మా వంతుగా కష్టపడి చదువుకొని ఉన్నత స్థానంలో ఉంటామని మా పెద్దల సమక్షమున ప్రమాణం చేయుచున్నాము.